ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వస్తున్న ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా లేట్ చేయకుండా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మంకీ ఫాక్స్ మహమ్మారి విస్తరిస్తోంది. ఇది ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై దేశాలలో వ్యాపించింది. తాజా కేసులు పదిహేను దేశాలలో కనుగొనబడ్డాయి. ఈరోజు పాకిస్తాన్లో మంకీ ఫాక్స్ కేసును గుర్తించారు. ఇది భారతదేశాన్ని కూడా ఇప్పుడు ఉద్రిక్తతను పెంచింది. అయినప్పటికీ భారతీయ వైద్యులు దీనిని భారతదేశానికి ప్రమాదకరమని అయితే చెప్పటం లేదు. అయితే W H O, World Health Organization, global public health ఎమర్జెన్సీని దృష్టిలో పెట్టి ఉంచుకొని దేశంలో హెచ్చరిక జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. WHO సలహా ప్రకారం వ్యక్తులు చర్మంపై దద్దుర్లు, గాయాల్ని పొందడం ప్రారంభిస్తే వారు వెంటనే వైద్యుడిని సంప్రదించాలని, ఇది మంకీ ఫాక్స్ కూడా కావచ్చని, ఇది ఒక అంటువ్యాధి ద్వారా ఈ పరిచయం ద్వారా ఇతర వ్యక్తులకైతే వ్యాపిస్తుందన్నారు. ఈ పదిహేను దేశాల్లో ఇప్పటివరకు ఈ వ్యాధి వ్యాపించిందంటున్నారు. Pakistan, Sweden, Congo, Kenya, Rwanda, అలాగే ఉగాండా, బురుండితో సహా పదిహేను దేశాల్లో మంకీ ఫాక్స్ వ్యాధులు కనుగొనబడ్డాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ మహమ్మారి అమెరికా, బ్రిటన్లో కూడా వ్యాపించింది. ఈ రోజు వరకు ఈ అంటువ్యాధి సోకిన వారిలో సుమారు ఇరవై ఏడు మంది ఇరవై ఏడు వేల మంది రోగులున్నారు. వెయ్యికి మంది పైగా వీరిలో మరణించడం జరిగిందంటున్నారు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కేసును కనుగొన్నారు. ఆగస్టు మూడున సౌదీ అరేబియా నుండి తిరిగి వచ్చిన పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మంకీపాక్స్ కేసు కనుగొన్నారు. పాకిస్తాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అంటువ్యాధి కేసును గుర్తించినట్లు ధృవీకరించింది. మంకీపాక్స్ కేసు వచ్చిన వ్యక్తిని నిర్బంధించారు. అతనితో పరిచయం ఉన్న వ్యక్తుల నమూనాలను కూడా సేకరించారు. ఈ మహమ్మారి కారణంగా దేశమంతటా ఇప్పుడు అలర్ట్ ప్రకటించారు. మీడియా కథనాల ప్రకారం ఢిల్లీలోని సఫ్దర్జంగ్ హాస్పిటల్లో community medicine H O D doctor Jugal Kishore మాట్లాడుతూ పాకిస్తాన్లో మంకీ ఫాక్స్ను కనుగొనడం చాలా టెన్షన్గా ఉందని, అయితే భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. ప్రస్తుతం ఈ మహమ్మారి యూరప్, ఆఫ్రికాలో ఎక్కువగా వ్యాపించింది. ఆసియా దేశాల్లో దీని ప్రమాదం ఇంకా పెరగలేదంటున్నారు. ఇది ఒక అంటువ్యాధి అని అన్నారు. కావున ప్రజలు భయాందోళనకు గురి కావద్దని అప్రమత్తంగా ఉండాలన్నారు. భారతదేశంలో జనవరి రెండు వేల ఇరవై రెండు, జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మధ్య మంకీ ఫాక్స్ కేసులు కనుగొనబడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో తొమ్మిది కేసులు నమోదయ్యాయి.